ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లె లంక గ్రామంలో నరసింహస్వామి స్వరూపం కలిగిన ఒక పీత అందరినీ ఆకట్టుకుంటుంది. మంగళవారము గ్రామస్తుడు కృష్ణ స్థానిక మార్కెట్లో కొన్ని పీతలు కొనుగోలు చేసి ఇంటికి తెచ్చాడు. వాటిలో ఒక పీతపై నరసింహస్వామి ముఖం మాదిరిగా జూలు వంటి ఆకృతి, కళ్ళు, ముక్కు, కోరలు వంటి గుర్తులు స్థానికులు నిర్ధారించారు. పీతపై నరసింహుని స్వరూపం ఉండడంతో అందరూ ఆసక్తిగా చూస్తున్నారు ఈ నరసింహ పీతను. దేవుని సృష్టిలో అనేక అద్భుతాలు జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అలాంటి ఒక అద్భుతమే ఈ నరసింహ పీత. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక రైతు చేతిలో పెద్ద ములక్కాడ. అంతర్వేదిపాలెంలో రైతు చెల్లుబోయిన సత్యనారాయణ పెరట్లో మునగ చెట్టుకు కాసిన జంబో ములక్కాడ మనల్ని అబ్బురపరుస్తుంది. హైబ్రిడ్ మొక్కకు సుమారు 4 అడుగుల వరకు ములక్కాడ పెరుగుతుంది. సాధారణంగా మార్కెట్లో దొరికే చిన్న సైజు ములక్కాడలు చెట్టుకు గుత్తులుగా కాస్తాయి. కానీ ఈ హైబ్రిడ్ చెట్టు పరిమితంగానే కాస్తుంది. ఈ సందర్భంగా సత్యనారాయణ చెప్పారు. చూడండి ఎంత పొడుగు ములక్కాడో. ఈ బొమ్మను ఎవరైనా సరే ఒంటరిగా చూస్తే బిత్తరపోవలసింది. నేరాలు ఘోరాలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో మళ్ళీ ఎవరో ఎవరినో చంపి సంచిలో మూటగట్టారేమో అనిపిస్తుంది. అయితే మీరు గోని సంచిలో కాలు వేసినట్లే అలా అనుకుంటే. చూడ్డానికి అచ్చం మనిషిలాగే కనిపిస్తున్న ఈ బొమ్మ పేరు జార్జ్.
చార్లెస్ రాస్ అనే పురావస్తు నిపుణుడు తయారు చేశాడు. ఇతనికి దెయ్యాల భవంతి కంటే భయం పుట్టించే భవనాన్ని ఏర్పాటు చేయడం ఇష్టం. ఇందుకోసం వివిధ రకాల భయంకరమైన బొమ్మలు, వస్తువులను తయారు చేసేవాడు. వీటన్నిటినీ నాటింగ్ హోమ్లోని హంటెడ్ మ్యూజియంలో ప్రదర్శించేవాడు. చార్లీ ఈ జార్జ్ బొమ్మ పెట్టగానే రోజు అక్కడికి వచ్చే సందర్శకుల సంఖ్య పెరిగి చార్లీ ఫేమస్ అయ్యాడు. ఈ మధ్యనే బీబీసీ ఛానల్లో ప్రసారమయ్యే బార్గైన్ హంట్కు ఆహ్వానం కూడా అందుకున్నాడు. అక్కడికి చార్లీ తను తయారు చేసిన కొన్ని బొమ్మలను తీసుకెళ్లడంతో భయంకరమైన ఈ జార్జ్ బొమ్మ ప్రస్తుతం వైరల్గా మారింది. మనము నిత్యము పల్లెల్లో చూసే కోళ్లకు తోక ఉంటుందని తెలుసు. కానీ ఇంత అందమైన క్రాప్ ఉంటుందని మనకు తెలియదు, ఎప్పుడూ చూడలేదు. ఆ క్రాప్ కూడా దాని కళ్ళు కప్పేంతగా ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఆ తరహా కోళ్ళే. ఇలాంటి విచిత్రమైన కోళ్లను ఫాలిస్ హన్స్ లేదా ఫ్యాన్సీ హెన్స్ అంటారు. నెదర్లాండ్స్కు చెందినవిగా చెప్పే ఈ ఐరోపా, అమెరికాల్లో ఎక్కువగా ఉంటాయి. వీటికి తల మీద ఈకలు ఒత్తుగా ఉండడంతో చూడ్డానికి వింతగా కనిపిస్తాయి. అందుకే కోళ్ల పరిశ్రమలు నిర్వహించే పోటీల్లో ఇవి ఎప్పుడూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటాయి. అయితే ఈకల కారణంగా పాపం ఇవి సరిగ్గా చూడలేవట. అందుకే సాధారణ కోళ్లతో పోలిస్తే మెతకగా ఉంటాయి. వీటిని గుడ్ల కోసం కన్నా ఎక్కువగా అందం కోసం పెంచుకుంటూ ఉంటారు. వీటిలో తెల్లటివి, నల్లటివి, తెలుపు నలుపు కలిసినవి, ముదురు గోధుమ రంగువి, బూడిద రంగువి, ఇలా బోలెడు రకాలు ఉంటాయి. చూశారు కదా ఫ్రెండ్స్, తల మీద క్రాప్తో ఎంత అందంగా ఉన్నాయో ఈ కోళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.